హాయ్ ఫ్రెండ్స్, మీరు ఇప్పుడు చూస్తున్నారు కర్ర పెండలం దుంపలు అనేది తవ్వుతున్నాం అన్నమాట. ఇగో మా అమ్మగారు అయితే తవ్వుతున్నారు. చూడండి ఎంత పెద్ద దూరిందో. అయితే ఇది ముందు కూడా ఇక్కడిది తవ్వామన్నమాట. ఇగో ఇంకో దాంట్లో తవ్వుదాం. అందులో కూడా ఆల్రెడీ పెద్దవే ఊరాయి చూడండి. ఇగో దాన్ని అయితే తొక్క అనేది ఒలుచుకొని తినాలన్నమాట. ఒలుచుకొని ఉడకబెట్టుకొని తినవచ్చు, అలాగే కాల్చుకొని కూడా తినవచ్చు. ఇరిగిపోయింది మధ్యలో. అయితే పోయిన సంవత్సరం నాటాము. దాన్ని మళ్ళీ అవ్వాలంటే ఆ చెట్టు ఉంటుంది కదా, కర్రలు, వాటినే పాతాలి. అవి పాతితే సరిపోతాయి, మళ్ళీ అవుతాయి అన్నమాట మనకు. దుంపలు అనేవి పాత అవసరం లేదు. Thank you friends, like చేయండి.